హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ చెప్పబోయే కథ పేరు మాయా అడవి సీతారాముడి సాహసయాత్ర. ఒక చిన్న గ్రామం రాణిగూడెం. అక్కడ సీతారాముడు అనే ధైర్యవంతుడు జీవించేవాడు. అతను సాహసాలకు పెద్దగా ఆసక్తి చూపేవాడు. ఏదైనా రహస్యమైన విషయం ఉంటే దాన్ని తెలుసుకోవాలని తప్పించేవాడు. అతనికి నది, కొండలు, అడవులు అన్నీ బాగా తెలుసు. కానీ అతనికి తెలియని ఒక ప్రదేశం ఉంది. అదే మాయా అడవి. ఒకరోజు ఊర్లో పండుగ జరుగుతున్నప్పుడు ఒక వృద్ధుడు ఊరిలోకి వచ్చాడు. అతని వెంట పిల్లలు, పెద్దలు ఆసక్తిగా వెళ్లారు. ఎందుకంటే వృద్ధుడు రహస్యాలు చెప్పడం కోసం ప్రసిద్ధి చెంది ఉన్నాడు. వృద్ధుడు మిక్కిలి క్లిష్టంగా మాట్లాడాడు. ఈ ఊరికి దూరంగా ఒక మాయా అడవి ఉంది. అక్కడ చీకటి శక్తులు, మాయా మంత్రాలు ఉన్నాయి. ఎవరూ ఆ అడవిలోకి వెళ్ళి తిరిగి రాలేదు. వృద్ధుడి మాటలు విని ఊరి వాళ్ళందరూ భయపడ్డారు. కానీ సీతారాముడు మాత్రం భయపడలేదు. అతను అడిగాడు, అయ్యా, ఆ మాయా అడవిలో ఏమి ఉంటాయి? ఎందుకు ఎవరూ తిరిగి రావడం లేదు అని. వృద్ధుడు జాగ్రత్తగా చెప్పాడు, బాలుడా, ఆ మాయా అడవిలో ఒక మహా మంత్రగంధర్వుడు నివసిస్తున్నాడు. అతనికి చాలా మాయాశక్తులు ఉన్నాయి. ఎవరు అక్కడికి వెళ్ళినా అతను వాళ్లను మాయాజాలంతో కట్టిపడేస్తాడు. నీ ఆత్మవిశ్వాసం ఎంతో గొప్పది, కానీ ఆ అడవి చాలా ప్రమాదకరం. సీతారాముడు ధైర్యంగా నవ్వి చెప్పాడు, మీరు చెప్పింది నాకెంతో ఆసక్తికరంగా ఉంది. నేను ఆ మాయా అడవికి వెళ్ళి ఆ గాంధర్వుణ్ణి ఎదుర్కొంటాను. ఎవరు గెలుస్తారో చూద్దాం అని సీతారాముడు తన ప్రయాణం మొదలుపెట్టాడు. సీతారాముడు అడవిలో అడుగు పెట్టగానే ఆ దారులు వక్రంగా మారాయి. చుట్టూ పెద్ద పెద్ద చెట్లు, కట్టెలు అడ్డుగా వచ్చాయి. రాత్రి పడిపోయింది. చీకటి పెరిగింది. చీకటిలో నుండి వింత శబ్దాలు, ఎగిరే పక్షుల చాపలాలు, అడవి జంతువుల కేకలు వినిపించాయి. కానీ సీతారాముడు మాత్రం ఏమాత్రం భయపడలేదు. ఒకచోట ఒక సుందర జలపాతం కనిపించింది. ఆ జలపాతం చాలా ఆకర్షణీయంగా ఉంది. మెరిసే కాంతులు, అందమైన సూర్యకాంతులు ప్రతిబింబిస్తున్నాయి. కానీ సీతారాముడు తన తెలివి ఉపయోగించి అర్థం చేసుకున్నాడు, ఇది నిజమైన జలపాతం కాదు, ఇది కేవలం ఒక మాయాజాలమని. అతను జలపాతం దగ్గర రాయి తీసి వేయగానే అది పరిగెడుతూ కొంచెం దూరంలో మాయమైపోయింది. అక్కడ ఒక్కసారిగా గాలులు గట్టిగా వీశాయి. ధ్వనులు మారాయి. మరింతగా అడవిలోకి వెళ్ళినప్పుడు అక్కడ దారి ముగిసింది. ఎదుట పెద్దవాటి గోడలు కనిపించాయి. ఆ గోడల ముందు ఒక పెద్ద ద్వారం ఉంది. ద్వారం మీద వింత వింత మంత్ర సంకేతాలు రాసి ఉన్నాయి. ఆ ద్వారం తెరుచుకుంటే ఒక్కసారిగా వెలుగులు వెలిగాయి. ఆ వెలుగుల మధ్యన ఒక అద్భుతమైన రూపం బయటకు వచ్చింది. అతను మహామంత్రగంధర్వుడు అతను గొప్ప సువర్ణ వస్త్రాలను ధరించి ఉన్నాడు. అతని చేతిలో ఒక మంత్రదండం ఉంది. అతను ఇలా అన్నాడు, సాహసవంతుడా, నువ్వు ఈ గుహలోకి ఎలా వచ్చావు అని. సీతారాముడు ధైర్యంగా సమాధానమిచ్చాడు, నేను నీ మాయాశక్తులను ఎదుర్కోవడానికి వచ్చాను. నీ మాయాజాలం నన్ను భయపెట్టలేదు. మంత్రగంధర్వుడు కొంచెం ఆశ్చర్యపోయాడు. ఇంకా నువ్వు భయపడకుండా ఉంటావా? మరి నా మాయాశక్తులను చూడు అని అతను మంత్రాన్ని పఠించాడు. ఒక్కసారిగా సీతారాముడి చుట్టూ పెద్ద పెద్ద సర్పాలు, అగ్నికుండాలు కనిపించాయి. కానీ సీతారాముడు ఏమాత్రం భయపడకుండా తన ధైర్యంతో ముందుకు నడిచాడు. అప్పుడు మంత్రగంధర్వుడు ఆశ్చర్యపడి, నీ ధైర్యం నాకు చాలా నచ్చింది. నీకు మాయాశక్తులు లేవు, కానీ నీకు ఉన్నది నీ నిజాయితీ, ధైర్యం. నువ్వు నిజంగా విజేతవు అని అంగీకరించాడు. మంత్రగంధర్వుడు సీతారాముడికి అతని అన్ని మాయాశక్తులను ఇచ్చాడు మరియు అడవిని మాయాశక్తుల నుండి స్వేచ్ఛ చేయడానికి అంగీకరించాడు. ఆ తర్వాత సీతారాముడు ఊరికి తిరిగి వచ్చాడు. అతని సాహసయాత్ర గురించి అందరూ విన్నారు. అతని ధైర్యాన్ని మెచ్చుకున్నారు. ఆ మాయా అడవి ఇప్పుడు అందరికీ సురక్షితం అయ్యింది. Thank you friends. ఈ కథ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.